2026వ సంవత్సరానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయత్ ఎన్నికల్లో నిజామాబాద్ జిల్లాను రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంచినటువంటి నిజామాబాద్ ఓటర్ మహాశయులకు, రైతులకు, రైతు కూలీలకు, విద్యార్థులకు హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఒక దిక్కు సంక్షేమం, ఒక దిక్కు అభివృద్ధి తీసుకొని రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ, జడ్పీటీసీ ఎన్నికల్లో కానీ ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలను గెలుచుకుంటుందనేటువంటి విశ్వాసంతో అందరం కలిసికట్టుగా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మన రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి అధ్యక్షతన ఏ కార్యక్రమం, ఏ ఎన్నిక జరిగినా అది గెలుచుకుంటామనేటువంటి విషయంతో నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. నూతన సంవత్సరంలో మంచి జరగాలని, శుభం జరగాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.